మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ ఎద్దుకొచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ఈ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందుగా రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్నిచ్చి మన ఎడల దేవుడు చేసిన ప్రతి మేలు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఏ మాటల చేతైతే మన హృదయాలు దేవుడు వెలిగించాలనుకున్నాడో ఆ మాటలు ఒకసారి మనం చూడగలిగితే, మరి మొ రెండు తిమోతిలి పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనంలో రాయబడింది, మంచి పోరాటము పోరాడాను, నా పరుగు కడముట్టించి నా విశ్వాసమును కాపాడుకుంటేను. ఇక్కడ ఒక మంచి మాట చెప్తున్నాడు, నేను మంచి పోరాటం పోరాడాను, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నా పరుగు తుదముట్టించాను. అంటే ఇక్కడ భక్తుడు ఏం చెప్తున్నాడంటే, ఒక పోరాటం చేశానయ్యా నేను. అంటే ఏం పోరాటం అయ్యా అని మనం అడిగామనుకో, ఏమండి, ఇదిగో నేను సరిహద్దుల్లో నిలబడి పోరాటం చేశాను అంట్లా. ఎవరితో పోరాటం చేశాడు? శత్రువును ఎదిరించి దేవుని మాటలు అనేక మందికి అందించే విషయంలో పోరాటం చేశాడు. మంచి పోరాటం పోరాడు అంటే, అంటే మంచి అంటే చెడు అనేది కనపడని పోరాటం పోరాడంట. ఈ పోరాటంలో అవిశ్వాసం కానీ, ఓటమి కానీ, ఏమంటే అవమానాలు వచ్చినానంట, అవిశ్వాసంలోకి వెళ్లకుండా విశ్వాసాన్ని కాపాడుకున్నాడంట. మంచి పోరాటం పోరాడా పో పోరాడాడంట, విశ్వాసాన్ని కాపాడుకున్నాడంట. తను ఎత్తిన పరుగు ఎక్కడ ఆపకుండా మరణం వరకు తుడముట్టించేశాడంట. దేవుని పిల్లారా, మరణం వరకు అంత తుడముట్టించానని చెప్తున్నాడు. కనుక మనము కూడా మంచి పోరాటం పోరాడి మన విశ్వాసమును కాపాడుకుంటూ మనం ఎత్తిన ఈ పరుగు ఎక్కడ ఆపకుండా తుదముట్టించేవారుగా ఉండినట్లు ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మంచి పోరాటం పోరాడే పోరాడే విధంగా మాకు అట్టి భాగ్యం ఏమని అడుగుతున్నాం నైనా. మా పరుగు పందెమును తుదముట్టించే విధంగా సహాయం చేయమని అడుగుతూ, మా విశ్వాసాన్ని కాపాడుకునే విధంగా కృప చూపమని అడుగుతూ తండ్రి, ఈ పోరాటంలో ఎంతోమంది పడిపోయి లెగుస్తూ విశ్వాసమును పోగొట్టుకుంటున్నారయ్యా. పోగొట్టుకునే వారిగా కాకుండా తండ్రి, చివరి వరకు ఈ పరుగు పందెంలో గెలిచి విశ్వాసాన్ని కాపాడుకునే భాగ్యము అనుగ్రహించమని అడుగుతున్నా తండ్రి. ఎంతమంది అయితే అనారోగ్యములతో బాధపడుతున్నారో వారిని కృపతో జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యము దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.